నిన్ను పోలిన వారెవ్వరు ఎందెందు వెతికినా లేరి ధరణిలో. యేసయ్యా, యేసయ్యా.
మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుట మాకు నేర్పుము. కీర్తనల గ్రంథం తొంభైవ అధ్యాయంలో నుండి పన్నెండవ వచనాన్ని మీకు చదివి వినిపించానండి. భూమి మీద మిక్కిలి సాత్వికుడును దేవుని ఇల్లంతటిలో ఎంతో నమ్మకస్తుడైనటువంటి మోషే గారు చేసిన ప్రార్థన ఇది మనందరికీ తెలుసును. మోషే దేవునికి నమ్మకస్తుడైన సేవకుడు, దేవునిల్లంతటిలో ఎంతో నమ్మకంగా జీవించిన సేవకుడు. ఈ ఉదయకాలం వేళ సేవక పాస్టర్ గారు, దైవజనుడా, ఈ మాటలు శ్రద్ధగా రెండు నిమిషాలు మీరు ఆలకించాలని నేను మనస్ఫూర్తిగా మీ సహోదరునిగా నేను మీ మిమ్మను వేడుకుంటున్నాను. సేవకుడంటే ఆషామాషి కాదండి. సేవకుడు దేవునికి మాత్రమే సేవకుడు. మీరు సేవకులు, పాస్టర్స్, లిజన్ this voice. మీరు సేవకులు దేవునికి మాత్రమే, మనుషులకు కాదు అన్న సంగతి మర్చిపోవద్దు. ఆహా, Bible ఎంత చక్కగా మనను గూర్చి వివరణిస్తుందో తెలుసా మీకు? సువార్త చెప్పువాని పాదములు ఎంతో సుందరమైనవి. బా, దేవుడు మనకి ఎంత గొప్ప స్థానాన్ని ఇస్తున్నాడండి. పాదములు ఎంత సుందరమైనవి, నీ దేహము ఎంత విలువైనది, నీ నోరు ఎంత అమూల్యమైనది. ఆయన మాటలు ప్రసంగించే మీ నోరు, ఆయన మాటలు వసించే మీ నోరు, ఆయన పరిశుద్ధ లేఖనాలను వివరించే మీ నోరు ఎంత అమూల్యమైనది, ఎంత మధురమైనది, మీరెంత శ్రేష్టమైనటువంటి వారు. సాధారణ మనుష్యుని ఉద్దేశించే దేవుడేమంటాడంటే, పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు కారా? సేవకుడు తన యొక్క స్థానమేంటి, తన విలువేంటి, తన గౌరవం ఏంటి, అసలు తనెవరు అన్నది బాగా ఎరిగి ఉండాలండి. ఈ రోజుల్లో సేవకులు అనేటప్పటికీ ఆ ఏదో ప్రార్థన చేసి వెళ్తారండి, ఏదో ప్రార్థనా సందర్భాల్లో కనబడతారండి, ఏదో కొంతమందికి అయితే చీపుగా కనబడతారండి. కొంతమంది ఏదో ప్రేమించి ప్రేమించినట్టుగా నటిస్తారండి. ఏమండి, కొంతమంది సేవకుల్లో కూడా అసలు తాము ఎట్టివారు, తాము ఏం చేస్తున్నారు, తమ విలువేంటి, తమ గౌరవం ఏంటి అన్న సంగతి మర్చిపోయి దిగజారినటువంటి స్థితిలో కనబడతారండి. దిగజారి ప్రవర్తిస్తారు. వారి ప్రవర్తనే దేవునికి చాలా బాధ కలిగిస్తుంది. సేవకుడు నమ్మకస్తుడుగా ఉండాలి. అందుకే దావీదు ఇక్కడ ఏమంటున్నాడంటే, ప్రజలకు కాదండి, దేవా మాకు జ్ఞాన హృదయము కలుగు చేయనాయనా. మాకు అంటే నిన్ను నన్ను కూడా ఆయన కలుపుకున్నాడు. ఆయన ఎవరు? సేవకుడు, దేవుని ఇంట్లో నమ్మకంగా పనిచేస్తున్నటువంటి వాడు. సేవకుల్ని తనతో కలుపుకొని ఆయన ఏం చెప్తున్నాడంటే, మాకు జ్ఞాన హృదయాన్ని కలుగు చేయనాయనా, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయి తండ్రి. జ్ఞాన హృదయం కావాలండి. జ్ఞానముగా మీరు ఆలోచించటం నేర్చుకోండి. సేవకుడు అన్న పదానికి విలువ ఉందండి. విలువలో నుంచి దిగజారకండి. డబ్బు కోసం మీ విలువను పోగొట్టుకోకండి. అర్థమైందా? సేవకుడు చేతులు చాచటం అది చాలా అవమానకరంగా అనిపిస్తుందండి నాకైతే. అది కూడా లోకస్తుల దగ్గరికి వెళ్ళి లోక విషయాలలో చేతులు చాచటం అబ్బెబ్బే, అసలు సేవకునికి పనికిరాదండి. ఈ ఉదయకాలం వేళ నేను ప్రస్తావించే అంశానికి రిలేటెడ్గా ఈ మాటలు అందిస్తున్నాను. రాజవంశము నీది. రాజవంశములో యాజకత్వం చేయటానికి దేవుడు తన సేవకుని ఏర్పాటు చేసుకున్నాడు. మీరు మీ సొత్తు కాదు, మిమ్మును యేసయ్య తన రక్తం అనే విలువ చేత కొనుక్కున్నాడు. సోదరి సోదరుడా, సేవకురాలవైన సేవకుడవైన ఈ విషయాలు గుర్తుంచుకో. గౌరవంగా జీవించటం నేర్చుకోండి. పేదరికమైనా సరే గౌరవంగా జీవించటం నేర్చుకోండి. నేనెక్కడ ఎప్పుడు ఏమండి, నా మొదట సేవా దినాలు మొదలుకొని సైకిల్ మీద తిరుగుతూ సేవ చేసినటువంటి మొట్టమొదటి దినాలు మొదలుకొని మేము ఎక్కడ ఎవరిని చేయి చాచి దిగజారి దేవునికి అవమానకరంగా చేతులు చాచి కానుకలు తీసుకున్నది లేదండి. ఎవరైనా మొదటి నుండి కానుకిస్తున్నా వద్దు అనే చెప్పేవాడిని, తినడానికి లేకపోయినా సరే. ఈ రోజున కారుల్లో తిరగడానికి దేవుడు కృప చూపి దేవుడు ఆశీర్వదించాడు నా కుటుంబాన్ని. ఏమంటే మళ్ళీ ఈ డబ్బులు ఏదో ఫారిన్ నుంచి వచ్చి ఉంటే ఫారిన్స్ ఇచ్చారు, కొంతమంది ఫారిన్ నుంచి సంపాదించుకుంటారు, అట్లా ఆలోచించకండి. దేవుడే అంచెలంచెలుగా నా కుటుంబాన్ని ఇస్సాకు విత్తనం వేస్తే దేవుడు ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించేటట్లుగా ఇస్సాకును దీవించాడు. అలాంటి దీవెన నా ఇంటికి కలిగింది. ప్రతి సేవకునింటికి అలాంటి దీవెన యేసయ్య ఇస్తాడు, ఇది నమ్మండి.
ఓకే, కనుక దిగజారకండి, మీ విలువను తగ్గించుకోకండి. మీరు గొప్పవారండి. మనం మన తండ్రి, మనం సేవించే మన యజమాని, రాజు, చక్రవర్తి, సృష్టికర్త, దేవాతి దేవుడు. అబ్బా, ఆయనకు సేవకులు అండి మనం. మనం ఎంత గొప్పగా ఫీల్ అవ్వాలి, మనం ఎంత గొప్పగా గౌరవంగా బ్రతకాలి. ఎందుకు మన దిగజారిన స్థితిలోకి వెళ్ళిపోవాలి? కాబట్టి ఏ సభ అయినా, ఏ పరిచర్య అయినా, ఏ స్థలమైనా, ఏ సంఘటన అయినా సేవకులు విలువగా ఉండటానికి ప్రయత్నించండి, గౌరవంగా బ్రతకండి. అందుకని గర్వంగా జీవించండి. ఏమండి, ఇంకా అలా చెప్పట్లేదండి. దీనత్వంగా జీవించాలి, తగ్గింపు స్వభావం కలిగి మాదిరికరంగా బ్రతుకుతూనే మన గౌరవాన్ని మనం కాపాడుకోవాలి. ఇది జ్ఞాన హృదయం అంటే. ఇతరులకు బోధించే నీవు నీకు నీవు బోధించుకొనవా? రోమపత్రిక రెండవ అధ్యాయంలో మనం చూస్తాం. కనుక దైవజనులారా, వాక్యాన్ని బోధిస్తున్న మీరు మీ విలువలను చక్కగా కాపాడుకుంటూ యేసయ్యను గౌరవిస్తూ ఘనపరుస్తూ సేవా జీవితంలో ముందుకు కొనసాగండి. దేవుడు ఈ ఉదయకాలం వేళ ఈ చిన్న మాటలను మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. విషయాల్లోకి వస్తే టైటిల్ చూశారు కదండి, యేసయ్య పరువు తీస్తున్న పాస్టర్లు. నిజానికి ఈ టైటిల్ ఉద్దేశించటం అన్నది కాస్తంత ఇబ్బందికరంగా వినడానికి, చూడడానికి కాస్తంత ఇబ్బందికరంగానే నేను ఫీల్ అవుతున్నానండి. మీకులానే ఇది చూడగానే మీరు కూడా కాస్తంత ఫీల్ అయ్యి ఉంటారు. సేవకులైతే ఇంకాస్తంత ఫీల్ అయ్యి ఉంటారు. సరే, ఇట్లాంటి విషయాలు బహిరంగంగా ఎందుకండి, ఫోన్ చేసి మాట్లాడితే బాగుంటుంది కదండి అని మీరు కొంతమంది మీరు భావించవచ్చు. ఆల్రెడీ ఈ విషయము పబ్లిక్ అయిపోయింది, బహిరంగంగానే న్యూస్ పేపర్లో వచ్చింది. పబ్లిక్ అయిపోయిన విషయం కనుక ఈ పబ్లిక్ అయినటువంటి విషయాన్ని వైరల్ కావటానికి, మీ దగ్గరికి రావటానికి, అందరికి రీచ్ అవ్వటానికి మీడియా ముఖంగా ఈ ఉదయకాలంలో లేక ఈ దినం మీ దగ్గరకు తీసుకొస్తున్నాను. ఈరోజు పేపర్లో ఏమొచ్చిందో ముందుగా మీకు చదివి వినిపిస్తాను, తర్వాత నా అభిప్రాయాన్ని చెప్తాను. సేవకుల సదస్సులో కాసుల పేచి, ఇది హెడ్డింగ్ అండి. జగన్ను మళ్లీ ముఖ్యమంత్రిని చేయాలని కోరిన మేనత్త విమలారెడ్డి వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్పి ఐదు వందలు ఇచ్చారంటూ పాస్టర్లు అసంతృప్తి. కాకినాడ సభలో గందరగోళం, నిర్వాహకులతో వాగ్వాదం. ఇవి సబ్ టైటిల్స్ అండి. కాకినాడ సంబంధించిన వార్తా కథనం ఇది. జగన్ మళ్లీ ముఖ్యమంత్రి చేయాలన్న సంకల్పంతో రాష్ట్రంలో పర్యటిస్తున్న సీఎం మేనత్త వైఎస్ విమలారెడ్డి శుక్రవారం కాకినాడలో నిర్వహించినటువంటి సేవకుల సదస్సు రచ్చకెక్కింది.
వైఎస్ఆర్ క్రిస్టియన్ మైనారిటీ విభాగం ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. దీనికి వచ్చినటువంటి పాస్టర్లకు, క్రైస్తవులకు భోజనం పెట్టి దారి ఖర్చులకు వెయ్యి రూపాయలు ఇస్తామని వైకాపా నాయకులు నమ్మబలికించారు. భారీగా రప్పించారు. చివరికి ఐదు వందలు మాత్రమే చేతులు పెట్టడంతో వ్యవహారం రచ్చకెక్కింది అని రాశారండి. ఇస్తామన్న డబ్బులు ఇవ్వకపోవడంతో నిర్వాహకులతో వాదనకు దిగారు. కాకినాడలో నిర్వహించిన సేవకుల సదస్సుకు హాజరైన విమలారెడ్డి రాష్ట్రంలో మళ్లీ జగన్ పాలన రావాలని, దైవ సేవకుడిగా జగన్ను ఆశీర్వదించి ముఖ్యమంత్రిని చేయాలని ఆమె కోరారు. త్వరలో జరగబోయే అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో అత్యధిక విజయం దేవుడు అనుగ్రహించేలాగా, ఆంధ్రప్రదేశ్కు అవసరమైన వనరులు దేవుడు ధారాళంగా అనుగ్రహించేలా ప్రార్థించాలంటూ ప్రార్థనాంశాల కరపత్రాన్ని అందరికీ పంపిణీ చేశారు. రైట్. సదస్సుకు సుమారు రెండు వేల మంది పాస్టర్లు హాజరవుతారని నిర్వాహకులు అంచనా వేస్తే డబ్బులిస్తారనే ప్రచారంతో అంతకు మించి వచ్చారు. ఉదయం పదకొండున్నర లోపు వచ్చిన వారి చేతికి ట్యాగులు వేసి ఆపేశారు. ఆ తర్వాత వచ్చిన వారితో పేచీ మొదలయ్యింది. దీంతో అప్పటికే కవర్లలో వెయ్యి రూపాయల చొప్పున సిద్ధం చేసిన నిర్వాహకులు ఐదు వందల చొప్పున ఇవ్వడంతో కొందరు నిరసన వ్యక్తం చేశారు. డబ్బులు అందని వారు ఇచ్చే వరకు వెళ్ళబోమని మొండికేశారు. ఆఖరికి సొమ్ము సర్దుబాటు చేయడంతో పరిస్థితి సద్దుమణిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలోనూ విమలారెడ్డి గురువారం సేవకుల సదస్సు నిర్వహించి జగన్ను సీఎం చేయాలని కోరారు. అక్కడంతా సవ్యంగా సాగితే కాకినాడ సదస్సులో నిర్వాహకుల తీరుతో వ్యవహారాలు వ్యవహారం బెడిసికొట్టింది. ఓకే, అక్కడంతా సవ్యంగా సాగింది, బట్ ఇక్కడ సవ్యంగా సాగలేదంట. అదే I mean చిన్న గందరగోళం వచ్చింది. కాకినాడ సదస్సులో విమలారెడ్డితో పాటు వైకాపా ఎంపీ అభ్యర్థి Chalamalasetty Sunil, Kakinada city rural M L A Dwarampudi Chandrasekhar Reddy, Kurasala Kannababu చిత్రాలతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఇదండి వార్తా కథనం. సరే, జరుగుతున్నాయండి. ఆ మధ్య మన గుంటూరులో కూడా సభ జరిగినట్టుగా ఉంది. సరే, ఆ రాజకీయ పార్టీలు సహజంగా ఆ సందర్భంలో సేవకుల సహాయాన్ని కోరటం తప్పు కాదు. అట్లాగే ఆ సమయంలో ఆశ ఆ యొక్క అభిమానం ఉన్నటువంటి దైవ సేవకులు అక్కడికి వెళ్ళి కలుసుకోవడం కూడా తప్పేం కాదండి. సరే, వారు కానుకల విషయంలో గందరగోళం రావడం, కానుకల విషయంలో పేచీలు వచ్చేసాయి. హెడ్డింగ్ ఏంటండి? సేవకుల సదస్సులో కాసుల పేచీ. ఈ పేచీ ఏంటండి? అసలు మనం దేవుని సేవకులం కదా, దేవుని సేవకులం. ఒకవేళ ఏదో వెయ్యి రూపాయలు ఇస్తానన్నారు, వెయ్యి లేకపోయారు, ఐదు వందలు ఇస్తున్నారు, సైలెంట్గా తీసుకొని కాముగా జేబులో పెట్టుకొని నువ్వు రావాలి. సేవకుడు ఎప్పుడూ డబ్బుల దగ్గర యుద్ధం చేయకూడదు.
అదేనండి, పేచీ పడకూడదు, ఎప్పుడూ రాజీ పడాలి. మీటింగ్స్ పిలిచారనుకోండి, వాళ్ళు ఇచ్చిన కానుక జేబులో పెట్టుకుని కాముగా సైలెంట్గా రావాలి. ఇది మన పెద్దల నుంచి మనం నేర్చుకునేది. అంతేగాని నాకు ఇంత ఇస్తే కుదరదు, మీరు నాకు అంత ఇవ్వాలి, ఏసీ రూమ్ బుక్ చేయాలి, కార్లు పెట్టాలి, విమానాల్లో తిప్పాలి, ఇదంతా కూడా నాన్ సెన్స్. దేవునికి ఇష్టమైంది కాదు ఇది. ముఖ్యంగా ఈ రాజకీయ సంబంధమైన సభల్లోకి మీరు వెళ్ళొద్దు అని నేను చెప్పట్లేదు, కానీ అది మీ ఇష్టానికి వదిలేస్తున్నానండి. మరి మ్యాక్సిమం రాజకీయ సంబంధమైన సభలైతే మ్యాక్సిమం నేను ఎక్కడ అటెండ్ అయినట్టుగా నాకు గుర్తు రావట్లేదండి. సరే, నేను దాని పెద్ద తప్పు కూడా పట్టట్లేదు. సరే, వారి వారి అభిమానాన్ని బట్టి ఆ ఏ పార్టీ అయినా కాండక్ట్ చేసినప్పుడు సాధారణంగా సేవకులను కూడా పిలుస్తారు, లేకపోతే వారికి ఏదో ప్రత్యేక ఆ క్రిస్మస్ అప్పుడు ఏదో గిఫ్ట్లు ఇస్తూ ఉంటారండి. సరే, అది వేరే విషయం. అయితే నేను ఇక్కడ ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, డబ్బులు దగ్గరో, వస్త్రాల దగ్గరో, తినే తిండి దగ్గరో ఎందుకు కవర్లాట, ఎందుకు ఏసై పరువు తీస్తారు? సైలెంట్గా ఉండొచ్చు కదా, ఇచ్చిన దాంతో అడ్జస్ట్ కావచ్చు కదా. సరే, ఈలేకపోయారు పిలిచిన వాళ్ళు, సైలెంట్గా రండి. మిమ్మల్ని పోషించేది ఎవరు? విమలారెడ్డి గారా? మిమ్మల్ని పోషిస్తుంది ఎవరు? జగన్ రెడ్డి గారా? మిమ్మల్ని పోషించేది ఎవరు? మనిషా? కాదు కదా. మీరు ఎవరికి సేవకులు? దేవునికి సేవకులు. మిమ్మల్ని పోషించేది ఎవరు? దేవాతి దేవుడు. ఆయన వైపు చేతులు ఎత్తాలి, ఆయన వైపు నీ కన్నులు ఎత్తాలి. ఇతరులకేం బోధిస్తావు? నువ్వు చేయాల్సి వచ్చేటప్పటికేమో ఇట్లా కొట్లాట్లు, తన్నులాట్లు, తగాదాలు పంచిపెట్టాలి, మాకు డబ్బులు కావాలి, డబ్బులు కావాలి, డబ్బులు కావాలి. ఏంటంటే డబ్బు మీద మనస్సు? డబ్బుల విషయంలో ఏసై పరువు తీకండి. ఆ మధ్య గుంటూరు చర్చిలో తన్నులాట్లు, తగాదాలు, ఆస్తి పంపకాలు, డబ్బులు ఇటు దగ్గరే ఎంత పరువు తీస్తున్నారండి ఏసై పరువు, క్రైస్తవ్యం పరువు, సృష్టికర్తకి ఎంత బాధ కలిగిస్తున్నారండి. డబ్బు ముఖ్యమా? ఆస్తులు ముఖ్యాలా? ఈ లోకం ముఖ్యమా? కనుక ఇక్కడ నాకు చాలా బాధ కలిగించే విషయం ఏంటంటే, సరే ఈ నిర్వాహకులు ఏం చేయాలండి? పోనీ తమ జే జేబుల్లో డబ్బులు ఇవ్వట్లేదు కదా, ఏదో పార్టీ కొంత ఫండ్ ఇస్తుంది, ఆ ఫండ్ను పంచిపెడుతున్నారు కదా. ఇప్పుడు రెండు వేలే అని మీరు అంచనా వేసి కూర్చుంటే ఎట్లా? నాలుగు వేలు రావచ్చు, పదివేలు రావచ్చు. అయినా మీరు సిద్ధంగా ఉండి మీరు ఏమో వాగ్దానం చేశారో పేదలైన సేవకులు ఖచ్చితంగా మీరు అది ఇవ్వాలి. ఇవ్వలేనప్పుడు ఇట్లాంటి సభలు నిర్వహించకండి. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు ఎంతమంది వస్తారో తెలియదు. పోనీ మీరు ఏదైనా వ్యక్తిగతంగా మీ సొంత డబ్బులు ఇస్తుంటే కొంచెం ఇబ్బంది అవుతుందిలే బా అని భావించవచ్చు. పార్టీకి సంబంధించినటువంటివి పార్టీ పెద్దలను అడిగి వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారంగానే సర్దుబాటు చేయటం న్యాయం. ఇది ఒక వెర్షన్ అండి. అట్లాగే సేవకులు ఏం చేయాలి? సరే, ఒకవేళ ఆ పరిస్థితుల్లో ఏదో వాళ్ళు ఇవ్వలేకపోయారు, ఉన్నదాంతో సైలెంట్గా రావాలి, ఇవ్వకపోయినా సైలెంట్గా రావాలి, ప్రార్థన చేయాలి. ఇది నేర్చుకోండి. ఇది యేసయ్యని ఘనపరచడంలో భాగం. మీ విలువేంటో మీకు తెలియట్లేదండి. ఇదే నేను పదే పదే సార్లు నేను సేవకులకు చెప్తుంటాను. లోకస్తుల్లాగా, నార్మల్ పర్సన్ లాగా బిహేవ్ చేయకండి. మీ గౌరవాన్ని, మీ రెస్పెక్ట్ని మీరే కాపాడుకోవాలి. కనుక ఈ విషయాల్లో మీరు సరిగ్గా అర్థం చేసుకోండి. నా నా ఆవేదన అర్థం చేసుకోండి. నన్ను మీరు అర్థం చేసుకుంటారని నేను భావిస్తున్నాను. మరి క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి, ఎందుకంటే సేవకులకు ఇబ్బందులు కలిగినప్పుడు, సేవకులకు సమస్య వచ్చినప్పుడు మా వంతుగా మేము స్పందిస్తున్నాం. అలాగే నాకులాగే ఇంకా కొంతమంది దేవునికి సేవకుల కొరకు స్పందిస్తున్నారు.
సహకరించండి, మా మాటలు పెడచెవిన పెట్టకండి, ఆలకించండి, జాగ్రత్తగా మీ హృదయంలోకి మాటలు తీసుకోండి. అర్థమైందండి? ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు అయినా, పవన్ కళ్యాణ్ గారైనా, కాంగ్రెస్ పార్టీ షర్మిల గారైనా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారైనా, ఏమండి, లేదా చివరికి నరేంద్ర మోడీ గారైనా మనకి ఏసై తర్వాతే. గుర్తుంచుకోండి, ఏసయ్య తర్వాతే ఎవరైనా మనకి. ఏసయ్య మనకు ప్రధానం, ఏసయ్య మనకు ముఖ్యం, ఆయన సృష్టికర్త, ఆయనకు మనం సేవకులం, మనుషులకు కాదు. అర్థమైందా? కాబట్టి ఈ విషయం నాకు చాలా బాధ కలిగించిందండి. అది కూడా మళ్ళీ పేపర్లో రావటం చాలా ఇబ్బందిగా అనిపించింది. సో కనుక పబ్లిక్ కాకపోతే నేను ఈ విషయాన్ని పబ్లిక్ చేసేవాడిని కాదు. నేను వ్యక్తిగతంగా అక్కడ అటెండ్ అయినటువంటి కనీసం రెండు వేల మందికి పైగా అటెండ్ అయ్యారు. వాళ్ళ వ్యక్తిగతంగా నేను ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి ఇదేంటండి ఇది మంచి పద్ధతి కాదని చెప్పలేను కదా. అందువల్ల ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో విన్నటువంటి మీరు సేవకులకు మాత్రమే దీన్ని share చేయండి, ఓకేనా? సేవకులకు మాత్రమే, నార్మల్ విశ్వాసాలకు ఈ వీడియోని share చేయొద్దు. ఓకే, రైట్, మంచిదండి. మరి దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఏదైనా నా మాటల ద్వారా మిమ్మల్ని నొప్పించుంటే క్షమించండి. Thank you. God bless you. మన Telugu ప్రజలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఓకే అండి, God bless you. Once again మీ అందరికీ వందనాలు.